ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో ప్రత్యేకత ఉన్న, అందరి పూజలు అందుకుంటున్న శక్తి స్వరూపిణి అయిన ఎల్లమ్మ తల్లి గురించి తెలుసుకుందాము. మన హిందూ ధర్మంలో తల్లి దేవతలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులో ముఖ్యంగా గ్రామ దేవత అయిన శక్తి స్వరూపిణి ఎల్లమ్మ తల్లి కథ మనందరినీ ప్రభావితం చేస్తుంది. ఈరోజు మనం ఆమె మహత్యం గురించి తెలుసుకుందాము. ఎల్లమ్మ తల్లి అసలు పేరు రేణుక. ఆరాధనలో చాలా ప్రముఖమైనది. రేణుకాదేవి ఋషి జమదగ్నికి భార్య. ఆమె మహా పవిత్రతకు పేరుగాంచిన మహిళ. ఆమె ప్రతిరోజు నది దగ్గరికి వెళ్ళి పవిత్ర నీటితో పూజకు నీరు తెచ్చే దివ్యకర్మ చేస్తూ ఉండేది. ఒకరోజు ఆమె నదిలో ఒక యువరాజును చూసి క్షణం పాటు ఆమె మనసు అశుద్ధంగా అయ్యింది. ధ్యానంలో ఉండి ఇది తెలుసుకున్న జమదగ్ని మహర్షి ఆమె పవిత్రతపై అనుమానపడి తన కుమారుడు పరశురామునికి ఆమెను శిక్షించమని ఆదేశించాడు. జమదగ్ని ఆదేశం మేరకు పరశురాముడు కన్నతల్లి తలను తన ఖడ్గంతో తెగాడు. తండ్రి సంతోషించి అతనికి వరాలు ఇచ్చాడు. పరశురాముడు తల్లిని తిరిగి బ్రతికించమని కోరాడు. జమదగ్ని ఆమెకు జీవితం ప్రసాదించాడు. ఈ సంఘటన తరువాత రేణుకా అమ్మవారు ఎల్లమ్మగా ప్రజల భక్తి రూపంగా మారారు. ఆమె అనేక ప్రాంతాల్లో గ్రామదేవతగా పూజింపబడుతుంది. ఎల్లమ్మ గ్రామదేవత. ఆమెను గ్రామదేవతగా, శక్తి స్వరూపిణిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలలో లక్షల మంది పూజిస్తున్నారు. ఎల్లమ్మ జాతరలు, బోనాలు, పల్లకీ ఊరేగింపులు ఆమె పట్ల భక్తుల నిబద్ధతను చూపిస్తున్నాయి. ఎల్లమ్మ తల్లి కథ మనకు ఏమి చెప్తుంది? ధర్మం అనేది ఎంత కఠినమైనా సరే పాటించాలి. తల్లిదండ్రుల ఆజ్ఞను గౌరవించాలి. నిస్వార్థంగా సేవ చేయాలి. నమ్మకంతో చేసిన ప్రార్థనకు తల్లి స్పందిస్తారు. ఇది మీ పంచమీ కలర్స్ నుంచి ఈ సమాచారం. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.